అందరూ సమానమే. ఒక చిన్న పట్టణంలో గోవిందుడు అనే వ్యక్తి ఉండేవాడు. అతను వ్యాపారంలో కుమ్మరి. అతని కుండలు సరళమైనవి కానీ బలంగా ఉన్నాయి. ఒకరోజు రమేష్ అనే ధనవంతుడు గోవిందుడు దుకాణానికి వచ్చాడు. అతను తన కుమార్తె వివాహం కోసం కుండలు కోరుకున్నాడు. రమేషు గోవిందు దుకాణం వైపు చూసి ముఖం చిట్లించాడు. మీ కుండలు సాదాసీదాగా కనిపిస్తున్నాయి అని అన్నాడు. మీరు వాటిని మెరిసేలా మరియు అలంకరణ చేయగలరా అని రమేష్ అడిగాడు. దానికి గోవిందుడు వినయంగా ఇలా బదులిచ్చాడు. నేను రోజువారీ ఉపయోగం కోసం కుండలు తయారు చేస్తాను అని అంత అలంకరణ కాదు, కానీ అవి తమ అవసరాలకు అందుతాయి అని గోవిందుడు చెప్పేసరికి రమేష్ నవ్వాడు. ఇవి నా అవసరాలకు సరిపోవు అని రమేష్ చెప్పాడు. నేను మంచి కుండలు చేసి అలంకరణ చేసే వ్యక్తిని కనుగొంటాను అని రమేష్ బయలుదేరటానికి వెనుదిరిగాడు. కానీ ఒక వృద్ధ మహిళ కుండ కొనటం గమనించాడు. ఆమె గోవిందుడికి కొన్ని నాణేలు ఇచ్చి ముకుళిత హస్తాలతో కృతజ్ఞతలు చెప్పింది. గోవిందుడు గౌరవంగా నమస్కరించి, ఈ కుండ మీకు బాగా ఉపయోగపడుతుంది అని అన్నాడు. రమేష్కి ఆసక్తి కలిగింది. అతను ఆగి చూశాడు. పక్కనే ఒక పేద రైతు ప్రవేశించాడు. అతని వద్ద డబ్బు లేదు, కానీ నీరు తీసుకువెళ్ళడానికి ఒక కుండ అవసరం. గోవిందుడు ఒక కుండ ఇచ్చి, మీకు వీలున్నప్పుడు చెల్లించండి అని అన్నాడు. రైతు గోవింద పాదాలను తాకి కన్నీటి పర్యంతమయ్యాడు. వ్యాపారి గోవిందుడిని అడిగాడు, నువ్వు అందరినీ ఒకేలా ఎందుకు చూస్తావు? ధనికులు మీకు బాగా చెల్లిస్తారు, కానీ పేదలు మీకు ఏమీ ఇవ్వరు అని గోవింద స్పందిస్తూ, ప్రతి వ్యక్తి గౌరవానికి అర్హుడు. ధనవంతులైనా పేదవారమైనా మనందరికీ దయ మరియు గౌరవం అవసరం. ఒక కుండ అందరికీ ఒకే విధంగా నీటిని కలిగి ఉంటుంది అని రమేష్ మౌనంగా ఉన్నాడు. అతను సాదా కుండలు కొని, ఈరోజు నాకు విలువైనది నేర్పించావు అని అన్నాడు. జ్ఞాని అయినవాడు పండితుడైనా, ఆవునైనా, ఏనుగైనా, కుక్క అయినా, బిచ్చగాడైనా అన్ని ప్రాణులను సమానంగా చూస్తాడని అర్థం. మానవ గౌరవాన్ని గౌరవించడం దైవిక లక్షణం. ఇది సంపద లేక శక్తిపై ఆధారపడి ఉండదు. కానీ అందరిలో దైవిక ఉనికిని గుర్తించడం గోవిందుడి యొక్క చర్యలు మనకు ఈ అనాదిగా బోధలను గుర్తు చేస్తాయి. ఇతరులను గౌరవించడం వారి హోదాతో సంబంధం లేకుండా నిజంగా గొప్ప భావాలలో ఒకటి. మా ఈ ఛానల్లో వచ్చే డివోషనల్ అండ్ మోటివేషనల్ స్టోరీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.